కోల్కతా గ్రౌండ్లో శశాంక్ బ్యాటింగ్ లడ్డుండా ఏ లడ్డుండా, కేకేఆర్తో శశాంక్ బ్యాటింగ్ లడ్డుండా ఏ లడ్డుండా.
Today star of the match Shashank. ఈ వీడియో కేవలం శశాంక్ గురించి. హాయ్ హలో సలాం నమస్తే వనకం, నేను మీ Sapota Sai. ఈ వీడియో మాత్రం కేవలం star of the match Shashank గురించి. ఈ రోజు జరిగిన కేకేఆర్ పంజాబ్ ఈ రోజు జరిగిన మ్యాచ్ లో star of the match only for Shashank. ఈ రోజు వీడియో ఓన్లీ ఫర్ శశాంక్ గురించే. ఇది ఒక మోటివేషనల్ వీడియో అనుకోండి. కరెక్ట్ గా చెప్పాలంటే ఎవరైతే మనల్ని వద్దనుకుంటున్నారో వాళ్ళకి సమాధానం ఈ రోజు జరిగిన మ్యాచ్ పంజాబ్ కింగ్స్ శశాంక్ ఆడిన ఆట. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ అన్ఎక్స్పెక్టెడ్ గా సెలెక్ట్ సెలెక్ట్ చేసిన శశాంక్ ని ఈ రోజు కాదు లాస్ట్ టైం కూడా మ్యాచ్ గెలిపించాడు. అలాగే ఈ రోజు కూడా సిక్స్లు వర్షం గెలిపించాడు అనమాట. సూపర్ అంటే సూపర్ ఆడాడు. రియల్ గా చెప్పాలంటే స్టార్ ఆఫ్ the match మన శశాంక్ అనమాట. అంత బాగా ఆడాడు. అసలు అన్బిలీవబుల్ మూమెంట్ ఇదంతా అసలు శశాంక్ పంజాబ్ కింగ్స్ నుంచి. అలాగే ఈ అత్యధిక సిక్స్లు కొట్టిన సీజన్ లో, ఈ ఐపీఎల్ సీజన్ లో అత్యధిక సిక్స్లు కొట్టిన మ్యాచ్ కూడా ఇదే, పంజాబ్ కింగ్స్ వర్సెస్ అలాగే కేకేఆర్. సో సూపర్ సిక్స్లు. యాక్చువల్గా చెప్పాలంటే మనకు తెలిసిందే పంజాబ్ కేకేఆర్ నరేన్ ఉన్నారు, అలాగే శ్రేయస్ అయ్యర్, అలాగే సాల్ట్, ఇంకా చాలా మంది ఉన్నారు. సో వీళ్ళందరూ ఫుల్ బ్యాట్స్మెన్. ఇవాళ కేకేఆర్ స్కోర్ అదిరిపోద్దని తెలుసు, two sixty one score. So దాన్ని బీట్ చేసింది పంజాబ్ కింగ్స్. అలాగే main star of the match ఎవరంటే శశాంక్. అసలు అన్ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు కూడా. అన్బిలీవబుల్ మూమెంట్ ఫర్ శశాంక్ దగ్గర నుంచి. రియల్గా చాలా అంటే చాలా బాగా ఆడాడు అసలు. అబ్బాబ్బా, really hats off to you. ఎక్సలెంట్గా ఆడాడు. ఎందుకంటే అసలు పంజాబ్ కింగ్స్ అసలు అన్ఎక్స్పెక్టెడ్గా సెలెక్ట్ చేశారనమాట. సో దీన్ని మోటివేషనల్గా ఎందుకు చెప్పానంటే మనల్ని ఎవరైతే వద్దంటారో వాళ్ళకి సమాధానం ఎప్పుడూ కూడా మనం చేతలతో చూపించాలని చెప్పి నేను అందుకని ఈ వీడియో చేస్తాను. సో అది నిరూపించాడు శశాంక్. ఇంకా మనోడు రేంజ్ ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఎందుకంటే బెస్ట్ రోహిత్ శర్మ ఎలాగైతే హిట్ మ్యాన్ అయ్యాడో సో అంత లెవెల్ అంత పేరు రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సూపర్ అంటే సూపర్ మూమెంట్ అసలు. నేను అందుకనే వెంటనే ఈ వీడియో చేయాలని చెప్పి అనుకున్నాను అనమాట. నిజంగా పంజాబ్ కింగ్స్ నుంచి ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అశుతోష్ అండ్ శశాంకే వీళ్ళిద్దరే గెలిపించారు గేమ్. సో వాళ్ళని ఎవరు పట్టించుకోలేదు కరెక్ట్గా చెప్పాలంటే. సో ఇప్పుడైతే శశాంకే స్టార్ ఆఫ్ the match, అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. సో మీరు కూడా ఖచ్చితంగా శశాంక్కి సపోర్ట్ చేయండి. ఎందుకంటే పంజాబ్ కింగ్స్ అన్ఎక్స్పెక్టెడ్గా సెలెక్ట్ చేశారన్నది చాలా బాధ వేసింది ఆ రోజు మనం అనుకున్నది. సో ఎనీ ఏదైతే ఏమైంది కానీ సో ఈ రోజు మ్యాచ్ అయితే అసలు నిజంగా ఎక్స్పెక్ట్ చేయలేదు ఎవరు కూడా. ఎందుకంటే పక్కా ఫిక్స్ అయిపోయారు కేకేఆర్ ఈ రోజు మ్యాచ్ విన్ను అని చెప్పి. యాక్చువల్గా ఈ రోజు ఫిక్స్ అయిపోయారు కలకత్తా ఫిక్స్ ఆ మ్యాచ్ విన్ అని చెప్పి. ఎందుకంటే సూపర్ స్కోర్ కొడుతుందని అందరికీ తెలిసిన విషయమే. బట్ దాన్ని బీట్ చేసింది శశాంక్. అందుకనే
కలకత్తా గ్రౌండ్లో శశాంక్ బ్యాటింగ్ లడ్డుండా ఏ లడ్డుండా, కేకేఆర్తో పంజాబ్ కింగ్స్ ఏ లడ్డుండా ఏ లడ్డుండా.
ఇట్లా అనమాట. అసలు శశాంక్ బ్యాటింగ్ అయితే నాకు అదిరిపోయింది. నేను అందుకనే కేవలం కేవలం ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే మనల్ని ఎవరైతే వద్దనుకుంటున్నారో వాళ్ళకి చేతలతో సమాధానం చెప్పండి అని చెప్పడం కోసమే. మనల్ని ఎవ్వరు అందరు ఇష్టపడాలని రూల్ లేదు. సో కొంతమంది ఇష్టపడరు. సో దాని గురించి మనం ఏం లేదు, దాన్ని చేతలతో చెప్పడం అంతవరకు మాత్రమే. So really hats off Shashank. ఈ రోజు మ్యాచ్ లాస్ట్ మ్యాచ్ అంతా నువ్వే గెలిపించావు. సో ఇంకా బాగా ఆడాలని చెప్పి మనందరం కోరుకుందాం. సో పంజాబ్ కింగ్స్ ఇవాళ అయితే నేను నేనే కాదు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఎందుకంటే కలకత్తా గ్రౌండ్లో అంత నిజంగా, ఎందుకంటే కేకేఆర్ కూడా అంత బాగా ఆడింది అనమాట. అసలు సిక్స్ వర్షం కనిపించారు. యాక్చువల్ ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే కేకేఆర్ విన్ అయిపోద్దని ఫిక్స్ అయిపోయారు. ఎందుకంటే కలకత్తా గ్రౌండ్లో మామూలుగా ఆడలేదు. కేకేఆర్ కూడా సూపర్ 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 ఆడారు. అసలు సిక్స్లు సిక్స్లు వర్షం కురిపించారు. సో రియల్లీ అసలు టూ సిక్స్టీ వన్ స్కోర్ అంటే చాలా ఎక్కువ అబ్బో. ఎందుకంటే పది ఓవర్లకి వన్ థర్టీ వన్ ఫార్టీకి వెళ్ళిపోయింది స్కోరు. సో చాలా భయం వేసింది, కేకేఆర్ పక్కా విన్ అని చెప్పి అందరు ఫిక్స్ అయిపోయారు. సో పంజాబ్ కింగ్స్ ఇలా ఆడుతుందని చెప్పి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఇంత బాగా ఆడతారని చెప్పి చాలా అంటే చాలా బాగా ఆడారు పంజాబ్ కింగ్స్, సూపర్ అనమాట. అది కాక రెండు వికెట్లు, రెండే రెండు వికెట్లు పడి ఎనిమిది వికెట్ల తేడాతో, ఎనిమిది బాల్ తేడాతో గెలిచిందంటే మామూలు విషయం కాదు. రియల్గా చెప్పాలంటే ఇది అన్బిలీవబుల్ మూమెంట్ అనమాట. సూపర్, ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో మెయిన్ మెయిన్ ఈ వీడియో కారణం అయితే శశాంక్. సో మీకు కూడా శశాంక్ బ్యాటింగ్ నచ్చుంటే, శశాంక్ మోటివేషనల్ ఇన్స్పిరేషన్ అయ్యి ఉంటే అందరికీ కూడా బెస్ట్ ఇన్స్పిరేషన్. నాకు తెలిసి శశాంక్ అనే వ్యక్తి అందరికీ ఇన్స్పిరేషను, అందులో డౌట్ లేదు. సో మీకు కూడా శశాంక్ ఇన్స్పిరేషన్ అండ్ ఈరోజు పంజాబ్ కింగ్స్ ఆ పంజాబ్ కింగ్స్లో శశాంక్ ఆడిన బ్యాటింగ్ సూపర్ సూపర్ అనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. So super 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 Punjab Kings Shashank, hats up to you. ఇంకా మంచి మంచిగా ఆడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Bye bye.